Wednesday every day, Monday Tuesday Wednesday every day, Monday Tuesday Wednesday every day, Monday Tuesday.
Sir sir వినపడట్లేదు Sir. ఏం కావాలి sir?
ఓ ఏముందా మన దగ్గర?
Noodles, fried rice, Manchuria, start item అన్నీ ఉన్నాయి సార్.
ఓ నైస్. ఒక మ్యాగీ నూడిల్స్.
మ్యాగీ అంటే మ్యాగీ మన దగ్గర లేదు సార్.
మ్యాగీ ఎందుకు లేదు?
అంటే మన only fast food service sir.
Maggi ఇంకా ఫాస్ట్ ఫుడ్ కదా, ముందు అదే పెట్టండి.
ఎవరురా నువ్వు, ఇంత talented?
Sorry sir, next మీరు వచ్చే టైంకి రెడీ చేసి పెడతాను సార్. ఇప్పుడైతే మ్యాగీ లేదు సార్, ఓన్లీ నూడిల్సే సార్.
సరే అయితే కొరియన్ నూడిల్స్.
అంటే సార్ ఇప్పుడు మీకోసం నేను కొరియా వెళ్ళి నూడిల్స్ నేర్చుకొని వచ్చి మీకోసం ఇక్కడ చేయాలంటే చాలా కష్టం అవుతుంది సార్. ఎందుకంటే నా దగ్గర పాస్పోర్ట్ కూడా లేదు సార్.
సెన్స్ ఆఫ్ హ్యూమరా? తగ్గించుకో, యూట్యూబ్లో చూసేయి.
యూట్యూబ్లో okay sir.
Hello hello. Monday Tuesday Wednesday Thursday every day, Monday Tuesday. Oh
ఇదిగోండి సార్.
hello, come come యార్. ఏంటిది
మీరు చెప్పిందే సార్, కొరియన్ నూడిల్స్. యూట్యూబ్లో చూసి మరీ చేశాను సార్.
ఇలానే ఉంటుందా?
సార్ యూట్యూబ్లో చెప్పినట్టు చేశాను సార్. సోయా సాస్ ఎక్కువ ఏమంటే సోయా సాస్ ఎక్కువ వేసి దాని చుట్టూరు ఐటమ్స్ కూడా వేసి ఎంత గార్నిష్ చేశాను చూడండి సార్.
నాకు చెప్తే చెప్పావు కానీ బయట ఎవరు చెప్పక, మా బీటీఎస్ ఆర్మీ పరువు పోద్ది.
ఏ army sir?
BTS army.
BTS ఆర్మీయా
ఇది నేనే కాదు, మా కిమ్ కూడా తిండు తెలుసా?
సార్? అంటే యూట్యూబ్లో చెప్పినట్టు చేశాను సార్, అలా వచ్చింది సార్.
ఏ ముందు నేను చెప్పేది విను. హాట్ వాటర్ని బాగా బాయిల్ చేసి తీసుకురా.
సార్ వాటర్ని బాగా బాయిల్ చేసిన తర్వాత దాన్ని హాట్ వాటర్ అంటారు సార్.
మళ్ళీ సెన్స్ ఆఫ్ హ్యూమరా? ఇందాకేం చెప్పాను?
తగ్గించుకోమన్నారు సార్.
తగ్గించుకొని వెళ్ళి హాట్ వాటర్ తీసుకొనిరా.
Okay sir.
వెళ్ళు. దీన్ని ఎవడైనా తింటాడా? చి.
మీరు చెప్పినట్టు hot water sir.
Thank you.
ఏం చేస్తున్నాడు వీడు?
Oil Magnesh, foreign noodles, chopsticks ఉన్నాయా?
ఏం స్టిక్స్ సార్?
చాప్స్టిక్స్ పుల్లలు పొడుగ్గుంటాయి.
లేవు సార్.
చీప్ రెస్టారెంట్. పోనీ టూత్ పిక్స్ ఉన్నాయా?
ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి సార్.
రెండు పట్టుకురా.
Okay sir.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది. Thank you. This is called Korean noodles.
ఓ
ఇది ఎలా తింటారు తెలుసా నీకు?
తెలియదు sir.
Catch like this.
అమ్మో, ఇదేంటి ఎంతసేపు తింటున్నాడు?